హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. గురువు రాహువుల అనుకూలత. ఈ రాసుల వారికి విదేశీ ఉద్యోగ యోగం. ఏ జాతక చక్రంలో అయినా గురు రాహువులు బలంగా ఉన్న పక్షంలో విదేశాలలో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వ్యవసాయ స్థానం, భాగ్యస్థానం కూడా అనుకూలంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం కొన్ని రాసులకు గురు రాహువులు అనుకూలంగా ఉన్నందువల్ల ఈ ఏడాది చివరిలోగా విదేశీ సంస్థల్లో ఉద్యోగానికి ప్రయత్నించడం మంచిది. ఏ జాతక చక్రంలో అయినా గురు రాహువులు బలంగా ఉన్న పక్షంలో విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వ్యవసాయ స్థానం, భాగ్యస్థానం కూడా అనుకూలంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం కొన్ని రాసులు గురు రాహువులు అనుకూలంగా ఉన్నందువల్ల ఈ ఏడాది చివరిలోగా విదేశీ సంస్థలలో ఉద్యోగానికి ప్రయత్నించడం మంచిది. మేషం, మిథునం, కర్కాటకం, తుల, వృశ్చికం, మకర రాసుల వారికి విదేశాల్లో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. మేషం: ఈ రాశి వారికి ధన స్థానంలో గురువు, వ్యవసాయ స్థానంలో రాహు ఉన్నందువల్ల విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశి వారికి సమీప భవిష్యత్తులో విదేశీ సొమ్ము అనుభవించే యోగం ఉంది. విదేశీ యానానికి సంబంధించిన ఆటంకాలన్నీ కొద్ది ప్రయత్నంతో తొలగిపోతాయి. విదేశీ ప్రయాణం లాభసాటిగా సాగిపోతుంది. ఈ రాశి వారికి విదేశాల్లో ఆశించిన ఉద్యోగం లభించడంతో పాటు అక్కడే స్థిరపడడం, స్థిర నివాసం ఏర్పరచుకోవడం వంటివి జరుగుతాయి. మిథునం: ఈ రాశి వారికి ఉద్యోగ స్థానంలో ఉండడం, గురువు వ్యవసాయ స్థానంలో ఉండడం వల్ల తప్పకుండా విదేశీ అవకాశాలు అంది వస్తాయి. వీరికి స్వదేశీ కంపెనీల కన్నా విదేశీ కంపెనీల నుంచి ఎక్కువగా ఆఫర్లు, ఆహ్వానాలు అందే అవకాశం ఉంది. విదేశాల్లో వీరు ఇబడిగా ఆదాయం పండించే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగాలకే కాకుండా ఉద్యోగులకు కూడా ఆఫర్లు అందే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాల్లో కూడా విదేశీ సంబంధాలు కలిసి రావడం జరుగుతుంది.
కర్కాటకం. ఈ రాశి వారికి భాగ్యస్థానంలో రాహువు, లాభస్థానంలో గురువు సంచారం వల్ల తప్పకుండా విదేశీ యాన యోగం పడుతుంది. కొద్ది ప్రయత్నంతో నిరుద్యోగులు, ఉద్యోగులు విదేశాల అవకాశాలను పొందగలుగుతారు. ఇప్పటికే విదేశాల్లో వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారు స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాల రీత్యా తరచూ విదేశాలకు వెళ్ళవలసిన అవసరం ఏర్పడుతుంది. తప్పకుండా విదేశీ సొమ్ము అనుభవించే యోగం పడుతుంది. విదేశీ సంబంధించిన కుదిరే అవకాశం ఉంది. తుల. ఈ రాశి వారికి గురు రాహువులు బాగా అనుకూలం సంచారం చేస్తున్నందువల్ల విదేశీ ప్రయాణాలకు బాగా అవకాశం ఉంది. విదేశీ యానానికి సంబంధించిన సమస్యలన్నీ పరిష్కారమై వీరు తప్పకుండా ఉద్యోగ కారణాలపై విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. నిరుద్యోగులకు కొద్ది ప్రయత్నంతో విదేశాల్లో ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల కోసం కూడా విదేశాలకు వెళ్ళి స్థిరపడే అవకాశం ఉంది. గ్రహ బలం కారణంగా విదేశాల్లో వీరికి ప్రత్యేక గుర్తింపు లభించే అవకాశం ఉంది. వృశ్చికం. ఈ రాశి వారికి పంచ కోణంలో రాహు సంచారం, సప్తమానంలో గురు సంచారం వల్ల వృత్తి ఉద్యోగాల రీత్యానే కాకుండా చదువుల నిమిత్తం కూడా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. విదేశీ ఉద్యోగులకు సంబంధించిన పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూల్లో వీరు తమ ప్రతిభను పాటవాలను నిర్వహించుకునే ఘన విజయాలను సాధిస్తారు. కొద్ది ప్రయత్నంతో వీరికి విదేశాల్లో కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం ఉంది. విదేశాలకు ఈ సమయం వెళ్ళేవారు అక్కడే స్థిరపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మకరం. ఈ రాశి వారికి ప్రస్తుతం గురువు రాహులు బాగా అనుకూల స్థానంలో ఉన్నందువల్ల నిరుద్యోగులకు విదేశాల నుంచి ఎక్కువగా అవకాశాలు అందుతాయి. ఉద్యోగులకు కూడా విదేశీ కంపెనీల నుంచి ఆఫర్లు, ఆహ్వానాలు అందుతాయి. హోదాతో పాటు భారీ జీతభత్యాలతో కూడిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఇప్పటికే అక్కడికి ఉద్యోగాల కోసం వెళ్ళిన వారు స్థిరమైన ఉద్యోగాలను సంపాదించే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల కారణంగా విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా పెరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.